Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్స్ లో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Minor బాలికను పెళ్లి పేరుతో నమ్మించి మోసం చేసి ఆమెను గర్భవతిని చేసి పారిపోయిన నిందితుడు మహారాష్ట్రకు చెందిన ప్రశాంత్ జగదీష్ ఫడత్రేను తెనాలి వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. తెనాలి డీఎస్పీ రమేష్ బాబు కథనం ప్రకారం తెనాలి షరాబ్ బజార్లోని ఒక వస్త్ర దుకాణంలో సేల్స్ గర్ల్గా మైనర్ బాలిక పనిచేస్తుంది. ఆ బాలికతో ముద్దాయికి పరిచయం ఏర్పడింది. నిన్ను పెళ్లి చేసుకుంటానంటూ నమ్మించి గర్భం చేసి పారిపోయాడు. ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిదిన ఫిర్యాదు చేయగా పోలీస్ సిబ్బంది సాంకేతిక పరిజ్ఞానంతో గుజరాత్ రాష్ట్రంలోని భానగర్ టౌన్లో ఉన్న ముద్దాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. రిమాండ్ నిమిత్తం ముద్దాయిని తెనాలి కోర్టులో హాజరుపరిచినట్లు డీఎస్పీ వివరించారు. ఈ కేసును ఛేదించిన D S P Ramesh Babu, C I Dasharatha Ramarao, S I Subbaiah, A S I Ratnaraju, constable షరీఫ్లను S P అభినందించారు.
ఆ, అందరికీ నా నమస్తే అండి. నేను తెనాలి ఎస్టీపీఓని. నా డివిజన్ పరిధిలో తెనాలి వన్ టౌన్లో ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఒక minor girl minor girl rape case report జరిగింది. పోక్సో యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేస్తాం జరిగింది. ఆ దాంట్లో దర్యాప్తు అధికారి దర్యాప్తు గత డిఎస్పీ గారు దర్యాప్తు చేశారు. అయితే ఈ కేసులో ఎఫెన్స్ అయిన కాడి నుంచి కూడా ముద్దాయి ఈ కేసులో ముద్దాయి ప్రశాంత్ జగదీష్ ఫండితే, ఇతను మహారాష్ట్ర. ఇక్కడ ఈ షరాఫ్ బజార్లో ఒక సిల్వర్ షాప్, హనుమాన్ సిల్వర్ షాప్లో ఇతను వర్కర్గా పనిచేస్తున్నాడు. ఆ ఎదురుగా ఉన్న ఒక దుర్గా క్లాత్ స్టోర్స్లో ఈ పాప మైనర్, ఆవిడ కూడా పనిచేస్తుంది. ఆ విధంగా ఇతను ఏం చేశాడంటే ఆ ఆ మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి మరి లవ్లో దింపాడు. దింపి ట్రాప్ చేసి ఆ అమ్మాయిని శారీరకంగా కూడా అనుభవించడం జరిగింది. శారీరకంగా అనుభవించిన తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీలో. అప్పుడు ఆ తర్వాత ఈ పెళ్లి చేసుకోమంటే ఇతను చేసుకోవాలంటే దాని మీద ప్రెగ్నెన్సీ వల్ల వీళ్ళంతా కూడా తల్లిదండ్రులు వాళ్ళంతా బంధువులు కూడా వచ్చి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇస్తాం జరిగింది. ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేస్తాం జరిగింది. ఆ రిజిస్టర్ చేసిన తర్వాత ఈ అఫెన్స్ అయిన తర్వాత ఇతను పారిపోయాడు. ఇతను నాన్ లోకల్ కాబట్టి అతను మహారాష్ట్ర, యాక్చువల్ మహారాష్ట్ర అయితే గుజరాత్ వెళ్ళిపోయాడు. గుజరాత్ వెళ్ళిపోయి ఇప్పుడు ఈ మూడు నెలలు కూడా మనకు అబ్స్టాండింగ్గా ఉన్నాడు. అయితే దాంట్లో దాంట్లో ఇతను ఎట్టి పరిస్థితుల్లో కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక మైనర్ గర్ల్ని శారీరకంగా అనుభవించి మరి గర్భవతిని చేసి అతను చట్టాన్ని చట్టపరిధిలో తప్పించుకోవాలన్న దీంతో ఒక దుర్బుద్ధితో పారిపోవడం జరిగింది. ఎలాగైనా కూడా ఈ కేసుని అక్యూజ్ని అరెస్ట్ చేయాలన్న దీంతో మా గౌరవ ఎస్పీ గారు డెప్యూటీ సార్ యొక్క ఆదేశాల మేరకు వారు ఇచ్చినటువంటి ఫారెన్ పాస్పోర్ట్ ఇష్యూ చేశారు. దీంట్లో ఇమీడియట్గా వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురామని దీంట్లో మన స్థానిక సిఐ దశరథ రామారావు గారు వెంటనే ఒక పార్టీని ఫామ్ చేసి నా సూచనల మేరకు పార్టీని ఫామ్ చేసి Tenali one town S I Y Subbaiah, A S I K Ratnaraju గారు, కానిస్టేబుల్ ఎస్కే ఎండికే షరీఫ్ గారు వీళ్ళ టీంని ఫామ్ చేసి ఇమీడియట్గా గుజరాత్ పంపిస్తాం జరిగింది. గుజరాత్లో మొన్న ఇరవై మొన్న ఇరవై రెండు తారీఖున ఇతన్ని మొన్న ఇరవై తారీఖున ఇతన్ని ఇతన్ని భావనగర్, గుజరాత్ రాష్ట్రంలోని భావనగర్లో విలేజ్ వడవా వడవా విలేజ్లో ఇతన్ని అరెస్ట్ చేసి మళ్ళీ అక్కడ లోకల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేసి అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని మరి ఈ రోజున తెనాలి తీసుకొస్తాం జరిగింది. రిమాండ్కి పంపిస్తున్నాము. ఈ కేసులో ఏంటంటే ఆ పోలీసు వారి విజ్ఞప్తి అండ్ హెచ్చరిక, చట్టానికి దొరకకుండా పారిపోయి ఒక తప్పు చేసిన ఎటువంటి వ్యక్తినన్నా కూడా చట్టం తన పని చేసుకుపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అమ్మాయిల్ని ప్రేమిస్తామని చెప్పి వలలో వేసుకొని నమ్మించి గర్భవతిని చేసే ఆ అమ్మాయి యొక్క అమూల్యమైనటువంటి జీవితాన్ని నాశనం చేస్తే చట్టం ఒప్పుకోదు. అలాగే చట్టాన్ని పరిరక్షించేటువంటి పోలీసు కూడా ఒప్పుకోదు అని చెప్పేసి మనం చేస్తూ మరి ఈ కేసులో చాలా ఒక ఐదారు రోజులు జర్నీ చేసి టెక్నికల్ సీడియాస్ ఎనాలిసిస్ మీద, తర్వాత టవర్ లొకేషన్ మీద వాళ్ళు పట్టుకున్నటువంటి ఈ యొక్క మా సిబ్బంది ఎస్ఐ గారిని, ఏఎస్ఐ గారిని, కానిస్టేబుల్ కూడా స్పెషల్ రిపోర్ట్ ప్రపోజల్కి ఎస్పీ గారికి పంపించాం. ఎస్పీ గారు కూడా వీళ్ళని అభినందించారు.